ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 25వ అధ్యాయం. ఆకాశరాజు బంధువులతో మంగళవాద్యాలతో శ్రీనివాసుడున్న విడిది గృహానికి వెళ్ళాడు. అప్పుడు వశిష్ఠుడు ఆకాశరాజుతో, ముహూర్తము సమీపించనున్నది కదా, ముందుగా మీరిద్దరూ వరుణ పూజ చేయాల్సి ఉన్నది అన్నాడు. అది విని ఆకాశరాజు ధరణీదేవి శ్రీనివాసునికి గంధము తాంబూలాలు మొదలైనవి ఇచ్చి, బట్టలు నగలు ఇచ్చి పూలతో ప్రేమతో పూజ చేశారు. పూజ తర్వాత శ్రీనివాసుని పట్టపుటేనుగుపై ఆసీనుని చేశారు. బ్రహ్మ, సరస్వతి, ఈశ్వరుడు, పార్వతి, ఇంద్రుడు, శచీదేవి మొదలైన వారందరూ మంగళవాద్యాల మధ్య విడిదింటి నుంచి తీసుకుని వచ్చి రాజమందిరంలో ప్రవేశింపజేశాడు. రాజమందిరం ద్వారం దగ్గర ముత్తైదువలు శ్రీనివాసునికి హారతి ఇచ్చారు. తరువాత అలంకరించబడిన కళ్యాణ మండపంలోకి శ్రీనివాసుని రావించి బంగారంతో చేయబడిన ఒక పీఠముపై కూర్చుండజేశారు. వశిష్ఠుడు ఎప్పుడు ఏది చేయాల్సి ఉందో అది చెప్తున్నారు. ఆయన చెప్పగా ఆకాశరాజు స్వామి పుష్కరిణీ తీర్థం నుండి పవిత్ర జలాన్ని తెప్పించాడు. భార్య ధరణీదేవి బంగారు కలశంతో ఆ జలాన్ని పోస్తుండగా ఆయన శ్రీనివాసుని పవిత్ర పాదకమలాలను కడిగాడు. కడిగి ఆ జలబిందువులను తన శిరస్సుపై చల్లుకుని ధరణీదేవి యొక్క శిరస్సుపైన కూడా చల్లాడు. ఆ వివాహ మంత్రాలను చదవటము పని వశిష్ఠునిది, బృహస్పతిది. వారిరువురు సమయోచిత శుభమంత్రాలు పఠిస్తుండగా ఆకాశరాజు పద్మావతి యొక్క హస్తాన్ని పట్టుకొని ధరణీదేవి స్వర్ణపాత్రతో స్వచ్ఛజలము పోస్తుండగా శ్రీనివాసుని చేతిలో దారబోశాడు. వశిష్ఠుడు ఆ దంపతులకు కంకణాలు కట్టాడు. ఏ శుభముహూర్తాన వివాహము జరగవలసి ఉన్నదో ఆ శుభముహూర్తము రానే వచ్చింది. వాద్యాలు వాయించేవారు మరింతగా వాయించసాగారు. ముత్తైదువలు మంగళసూత్రాన్ని గట్టిగా అలంకరించారు. దేవతలు ఆనందంతో ఆ సమయంలో పుష్పవర్షం కురిపించారు. తరువాత విలువైన మంచి ముత్యాలతో తలంబ్రాలు పోసుకున్నారు దంపతులు. ఈ విధంగా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవము జరిగింది. కళ్యాణ సందర్భములో ఆకాశరాజు అల్లుడైనటువంటి శ్రీనివాసునికి కట్నాలు కానుకలు బాగానే ఇచ్చారు. 100 బారువుల స్వర్ణ కిరీటము, మణులు పొదగబడిన కంఠహారాలు, 1 కోటి బంగారు నిష్కములు, మకర కుండలాలు, మాణిక్య పతకాలు, సింహ లలాట సహితాలైన కంకణాలు, బంగారంతో చేయబడిన మొలతాడు మొదలైన అనేక ఆభరణాలను బహుకరించాడు. పద్మావతీదేవి వివాహానికే వచ్చిన వారందరినీ ఉచిత మర్యాదలతో గౌరవించడం జరిగింది. లక్షలాది బ్రాహ్మణులకు సంతుష్టిగా సంభావనలిచ్చి పంచభక్ష పరమాన్నాలతో భోజనాలు పెట్టి వారిని ఆనందింపజేశారు. 5 రోజుల వివాహము చాలా వైభవంగా జరిగింది. ధరణీదేవి ఆకాశరాజు క్షీరధారలతో పద్మావతిని శ్రీనివాసుని హస్తంలో పెట్టి అప్పగించారు. అప్పుడు ఆకాశరాజు శ్రీనివాసునితో, నువ్వు సాక్షాత్తు భగవంతుడైన శ్రీమన్నారాయణుడవే. ఈ విషయము నేను బాగా అర్థం చేసుకున్నాను.
నీ పవిత్ర పాదకమలాలు జలంతో కడిగి పిల్లనివ్వడం అనేది మా వంశానికి వంశమే తరించిందని నేను భావిస్తున్నాను. పిల్లనిచ్చిన వాడి నగుడనచే నీకు ఒక చిన్న మనవి చేసుకోవాలనుకుంటున్నాను. పద్మావతి చాలా సుకుమారి, జాగ్రత్తగా చూసుకో. ఈమెను పువ్వులతో పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోమని తండ్రిగా కోరుతున్నాను అన్నాడు. అలాగే కూతురి వైపు తిరిగి, నువ్వు చాలా అదృష్టవంతురాలవు. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తే నీకు భర్తగా లభించాడు. అతన్ని నీవు చాలా భక్తితో చూసుకో. స్త్రీకి భర్తే దైవము, పతి సన్నిధానమే పెన్నిది. పాలు నీరు మాదిరిగా ఆలు మగలు ఎప్పుడూ ఉండాలి. పుట్టింటికి అత్తగారింటికి కీర్తి తీసుకురావాలి. సీత, రుక్మిణి, అనసూయ, సుమతి వంటి వారిని ఆదర్శంగా తీసుకో. కన్నవారైన మమ్మల్ని ఎప్పటికీ మరువకు అని సూక్తులు చెప్పాడు. పద్మావతి తనను అల్లారు ముద్దుగా పెంచిన తల్లిదండ్రులను విడిచి భర్తగారింటికి వెళ్లే ముందు మనసులో కొంచెం బాధపడింది. చీర సారె నట్రా పెట్టి పద్మావతీదేవిని అత్తవారింటికి పంపించటానికి ప్రయాణం చేశారు. అత్తయ్యకు మామయ్యకు సెలవు చెప్పి శ్రీనివాసుడు పద్మావతి సమేతుడే గరుడ వాహనాన్ని అధిరోహించి పయనమయ్యాడు. మార్గమధ్యంలో అగస్త్యుని ఆశ్రమము తగిలింది. అగస్త్యుడు శ్రీనివాసుని తీసుకుని ఆశ్రమానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో పూజించాడు. అప్పుడు శ్రీనివాసుడు దేవతలు మొదలైన వారితో ఇలా చెప్పాడు. వివాహమైన భార్యాభర్తలు వివాహం తర్వాత 6 మాసాల వరకు పర్వతాలు ఎక్కకూడదనే ధర్మం ఉంది. అందువలన నేను పద్మావతి ఈ అగస్త్యుని ఆశ్రమంలో 6 నెలల పాటు ఉంటాము. తరువాత శేషాచలానికి చేరుకుంటాము అన్నాడు. వారందరూ దానికి సరే అన్నారు. బ్రహ్మ, ఈశ్వరుడు అందరూ శ్రీనివాసుని దగ్గర సెలవు తీసుకుని వారి వారి నెలవులకు వెళ్ళిపోయారు. పద్మావతి శ్రీనివాసులు అగస్త్యుని ఆశ్రమంలో ఆనందంగా జీవించసాగారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 25వ అధ్యాయం సంపూర్ణం.